హలో అండి, అందరైతే ఎలా ఉన్నారు? ఈరోజైతే నేను టమాటా నిల్వ పచ్చడి అయితే పెడుతున్నా అండి. సేమ్ ఇదే ప్రాసెస్లో మూడు నాలుగు కిలోల టమాటాలు నిల్వ పచ్చడి అయితే పెట్టుకోవచ్చండి. నేను ఇక్కడ టమాటాలను నీటుగా కడుక్కున్న తర్వాత ఫస్ట్ అయితే బట్టతోటైతే తూడ్చుకున్న వాటర్ లేకుండా, తర్వాత చిన్న చిన్న ముక్కలు అయితే కట్ చేసుకున్నా. మొత్తం అయితే కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడైతే చిన్న బాండి పెట్టుకోవాలి. తర్వాత కొన్ని ఆవాలు, కొన్ని మెంతులు అయితే వేసుకొని అయితే ఫ్రై చేసుకోవాలి. నేను మెంతులు కొన్ని మాత్రమే తీసుకుంటున్నా, ఎందుకు అనంటే చేదవుతాయని కొన్ని మాత్రమే తీసుకొని ఇంకా ఈ విధంగా అయితే ఫ్రై చేసుకోవాలి. ఇవి ఫ్రై అయిన తర్వాత ఒక చిన్న గిన్నెలకు అయితే తీసుకోవాలి. తర్వాత మళ్ళీ స్టవ్ స్టవ్ ఆన్ చేసుకొని ఒక బాండీ పెట్టుకున్న తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న టమాటాలు అయితే వేసుకోవాలి. తర్వాత చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండు అయితే వేసుకొని మూత అయితే పెట్టుకోవాలండి. ఇప్పుడైతే ఒక టూ మినిట్స్ అయితే మగ్గించుకోవాలి. టూ మినిట్స్ తర్వాత నేను మూత అయితే తెరిచి చూస్తున్నా. ఇప్పుడైతే గంట తీసుకొని అయితే కలుపుకోవాలి. వాటర్ అయితే అస్సలు వేయొద్దండి. వాటర్ వేసి చట్నీ అనేది ఖరాబ్ అవుతుంది. అందుకోసమనే వాటర్ వేయకుండా అయితే చూసుకోవాలి చట్నీలో అయితే. ఇంకా ఈ విధంగా అయితే ఒకసారి కలిపి మళ్ళీ ఒకసారి మూత అయితే పెట్టుకుంటున్నాము. తర్వాత మళ్ళీ ఒక టూ మినిట్స్ తర్వాత మూత తెరిచి చూస్తే ఈ విధంగా అయితే మొత్తానికి అయితే మగ్గిపోయింది కదా. ఇప్పుడు పప్పు గుత్తి లేదంటే గంట తీసుకొని ఈ విధంగా అయితే ప్రెస్ చేసుకుంటే మెత్తగా అయితే అవుతాయి టమాటాలను అన్నిటిని. ఇంకా ఈ విధంగా అయితే చేసుకోవాలి. తర్వాత ఇప్పుడైతే ఇందులో ఒక స్పూన్ సగం కారం అయితే వేసుకుంటున్నా. తర్వాత ఉప్పు వేసుకుంటున్నా. తర్వాత ఆవపిండి అయితే వేసుకుంటున్నా. మనము దంచి వేసు పౌడర్ అయితే చేసుకొని వేసుకోవాలి. ఆవపిండి ముందుగా ఫ్రై చేసుకున్నాం కదా, అదైతే పౌడర్ చేసుకొని వేసుకోవాలి. తర్వాత ఇంక ఇప్పుడైతే రెడీ అయింది. తర్వాత మళ్ళీ స్టవ్ ఆన్ చేసుకొని చిన్న బాండి అయితే పెట్టుకోవాలి. బాండి వేడెక్కిన తర్వాత ఒక స్పూన్ ఆయిల్ అయితే వేసుకుంటున్నా. సారీ అండి, నేను ఇక్కడ రెండు స్పూన్ల ఆయిల్ అయితే వేసుకుంటున్నా. ఆయిల్ కొంచెం ఎక్కువనే పడుతుంది. తర్వాత ఆయిల్ వేడెక్కిన తర్వాత జీలకర్ర ఆవాలు, ఎండుమిరపకాయలు అయితే వేసుకోవాలి. తర్వాత ఎల్లిపాయలు పొట్టు తీయకుండా కచ్చపచ్చగా దంచి అయితే వేసుకోవాలి. ఇప్పుడు కొంచెం కరివేపాకు వేసుకోవాలి. ఇదంతా ఒకసారి ఫ్రై అవ్వాలి. గంట తీసుకొని ఇట్లా కలుపుకోవాలి.
స్టవ్ బంద్ చేసి పోపు అయితే కొంచెం చల్లారిన తర్వాత ఇప్పుడు టమాటా మగ్గించుకున్నాం కదా, అదైతే వేసుకోవాలండి. మొత్తం అయితే చట్నీ అయితే ఇందులోకైతే స్టోర్ చేసుకుంటున్నాము. ఇప్పుడైతే మొత్తం అయితే కలుపుకోవాలి. మనం చట్నీ వేసేటప్పుడు ఫస్ట్ అయితే పోపు అయితే కొంచెం గోరువెచ్చగా లేదంటే చల్లగా అయిన తర్వాత ఇప్పుడు మనం మగ్గించుకున్న టమాటాలు అయితే వేసుకోవాలండి. వేడి వేడిగా పోపులు అయితే వేసుకోకూడదు. ఇంక ఈ విధంగా అయితే కలిపి పెట్టుకున్నాం కదా, ఇప్పుడైతే కిందికి దించుకోవాలి. ఇంకా ఫైనల్గా అయితే టమాటా నిల్వ పచ్చడి అయితే రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. చూసిండ్రా, చాలా అంటే చాలా బాగుంది కదా, టేస్ట్ అయితే అద్రిపోయింది. వేడి వేడి అన్నంలోకి తింటే చాలా అంటే చాలా అద్భుతంగా అయితే ఉంటుంది. మీరు కూడా టమాటా నిల్వ పచ్చడి చేసుకోవాలంటే నా వీడియో చూసి తప్పకుండా ట్రై చేయండి. చాలా అంటే చాలా టేస్ట్ ఉంటుంది. ఒక్కసారి ఉప్పు సరిపోయిందో లేదో చూసుకొని అయితే స్టోర్ చేసి పెట్టుకోండి. ఉప్పు తక్కువైతే బూజెక్కే ఛాన్స్ ఉంటుంది. అందుకోసమని ఉప్పు అయితే వేసుకొని స్టోర్ చేసి పెట్టుకోండి ఫ్రెండ్స్. ఇంక ఈ విధంగా నేనైతే గాజు సీసాలకైతే స్టోర్ చేసుకొని ఫ్రిడ్జ్లో అయితే పెట్టుకోవాలి. ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే చట్నీలు అయితే ఖరాబ్ అవ్వవు కదా, అందుకోసమని ఫ్రిడ్జ్లో అయితే పెట్టుకోవాలి. ఇంకా ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా ఒక లైక్ ఇవ్వండి, నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా? నచ్చితే షేర్ చేయండి, కామెంట్ పెట్టండి. ఓకేనా? Bye bye.